తెలంగాణ రాష్ట్రంలోని పదిహేను పార్లమెంటు నియోజకవర్గాలలోని దాదాపు నలభై లక్షల పైచిలుకు సీనియర్ సిటిజన్లందరికీ విజ్ఞప్తి. సమాజంలో మనకు నిజాయితీతో నిబద్ధతగా ఓటేసే ఓటర్లుగా గుర్తింపున్నది. అంతేకాక అత్యధిక ఓటు శాతంతో అభ్యర్థుల గెలుపు ఓటములని నిర్ణయించే నిర్ణయాత్మక ఓటు కూడా మనదేనన్న విషయాన్ని గుర్తించి నిర్భయంగా, నిస్సంకోచంగా, దర్జాగా ఓటేసి మీ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోండి. ఒక్క క్షణం ఓటేసే ముందు మన దేశాన్ని, మనలను, మన హక్కులను కాపాడగలిగిన వాళ్లకు మాత్రమే మన ఓటన్న నినాదాన్ని మర్చిపోకండి. ఇంటి వద్దనే ఓటేసే సౌకర్యాన్ని వినియోగించుకోలేకపోయిన సీనియర్ సిటిజన్లు ఉదయాన్నే పోలింగ్ స్టేషన్లు చేరుకొని అక్కడ సపరేట్గా, అంటే ప్రత్యేకంగా మనకు ఏర్పాటు చేసిన క్యూ లైన్లలో కానీ, ఇంకా అత్యవసరం అనుకుంటే వీల్ చైర్ సౌకర్యాన్ని వినియోగించుకొని అధికారుల సంప్రదించి నేరుగా ఓటేసే సౌకర్యాన్ని కూడా వినియోగించుకోండి. వినియోగించుకోలేకపోయిన వాళ్ళు ఉదయాన్నే పోలింగ్ స్టేషన్లు చేరుకొని అవసరమైతే ప్రత్యేక క్యూ లైన్లు కానీ, అత్యవసరమైతే వీల్ చైర్ సౌకర్యాన్ని వినియోగించుకొని నేరుగా ఓటేసే ప్రత్యేక ప్రభుత్వ సౌకర్యాన్ని వినియోగించుకోండి.